హలో హాయ్ అండి. ఎప్పటి నుంచో పులిహోర చేద్దాం అనుకుంటున్నాను కానీ చేయట్లేదు. ఏంటంటే పులిహోరకి కాంబినేషన్ గుత్తొంకాయ అయితే బాగుంటుందని దానికోసం వెయిటింగ్. ఫైనల్లీ అవి నేను ఊరి నుంచి తెచ్చుకున్నాను. ఇంకా జ్యూస్, కొత్తిమీర చట్నీ, నాటు కొత్తిమీర చట్నీ నైటే చేసేసాను. ఇంకా ఇది కూడా నైటే చేసుకున్నానండి. నైటే గారిపిండి వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ మనం వన్ అవర్ ముందు బయట పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీ కూడా వస్తాయి. ఇంకా ఆయిల్ పెట్టేసుకున్నాను గారెలకి. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే వేయనండి, చిన్ను తింటుంది కదా మార్నింగ్ టైం హడావిడని. ఇంకా కొత్తిమీర, కొంతమంది అల్లం వేసుకుంటారు, నేనైతే జీలకర్ర వేస్తాను. మా సైడ్ జీలకర్ర వేస్తారు, అల్లం తెలీదు. సో అవి వేసేసి చక్కగా గారెలు వేసేసుకున్నాను. తర్వాత ఈరోజు గారెలు కొత్తిమీర చట్నీ ఏమో టిఫిన్ కండి. నాటు కొత్తిమీర, నాటు టమాటాలు, నాటు పచ్చిమిరపకాయలు ఇలా చెప్తున్నాను, నన్ను ఏమీ అనుకోవద్దు, ఊరి నుంచి తీసుకొచ్చినవి అనమాట. ఇంకా దాంతో చట్నీ చేసుకుని గారెపిండి కూడా నైటే వేసుకున్నాను. చాలా హెల్దీ కదండి, మార్నింగ్ లేచి మనం చేయాలంటే హడావిడి అయిపోతుంది. ముందు రోజు మనం చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తాయి. ఎట్లాగా కూడా ఆయిల్ పీల్చుకోవు. మనం వేసాక టిష్యూ మీద వేసుకుంటే సరిపోతుంది, ఎక్స్ట్రా ఆయిల్ దాన్ని తీసేసుకుంటుంది. ఇంకా వంకాయలు చూసారు ఎంత చిన్నగా ఉన్నాయో. మొన్న నేను చెప్పాను కదండి మామయ్య వాళ్ళ సైట్లో మొక్కలు వేశారని, అక్కడి నుంచి తీసుకొచ్చినాయి. ఇంకా పులిహోర గుత్తి వంకాయ అయితే మాత్రం ఎవర్ గ్రీన్ అండి, చాలా బాగుంటుంది. ఇంత చిన్న వంకాయలు ఒక్క బయటలో ఒక్కొక్కటి తినేయచ్చు. ఇంకా మీకు చూపించడం కోసం నేను నన్ను వేసుకున్నాను అనమాట. అన్నీ నేనే తినేయలేండి, చాలా చాలా బాగుంటుంది. ఈరోజైతే మా టిఫిన్ లంచ్ స్పెషల్ అనమాట. చిన్ను కూడా చాలా ఇష్టంగా తింది. చాలా రోజులు అయిపోయిందండి గారెలు వేసి కూడా. చాలా గుల్లగా వచ్చాయి, చాలా క్రిస్పీగా వచ్చాయి. చాలా బాగా నీరసంగా ఉందండి అసలు జలుబు చేసేసి. తర్వాత వచ్చిన రోజు ఫుల్ టైర్డ్ అండి నాకు. ఆ జర్నీ వల్ల ఏంటో ఫీవర్ వచ్చేసింది. ఇంకా బయటకు వెళ్ళామన్నమాట లైట్గా టిఫిన్ తిందామని ఇడ్లీ. ఇంకా మేము ఎప్పుడు టిఫిన్ తినాలన్నా మౌర్యాకి వెళ్తామన్నమాట. అక్కడ నాకు సాంబార్ ఇడ్లీ నచ్చుతుంది. ఒక్కొక్కరికి ఒక్కో చోట నచ్చుతుంది కదా అట్లా. అక్కడ ఒక ముసలి తాతయ్య స్టోరీ బుక్స్ అయితే అమ్ముతున్నారు. వద్దు అని చెప్పినా కూడా చిన్ను ఊరుకోదండి, అవన్నీ మనం చదివేసినవే, అయినా సరే కావాలంది. చేంజ్ లేదన్నా సరే అతను ముందున్న పాన్ షాప్ దగ్గర ఫోన్పే చేయించి మరీ ఇచ్చారనమాట. ఫిఫ్టీ రూపీస్ అండి బుక్. తీసుకుంటే పెద్ద ఆయనకు కూడా హెల్ప్ అవుతుంది కదా అని ఇంకా తీసుకున్నాం అనమాట. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.